అర్ధరాత్రి పూట గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు కూడా నాలాగే నిద్ర పట్టడం లేదు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నాకు నిద్ర పట్టడం లేదని నేను మీకు చెప్పానా అని అడుగుతూ ఉంటుంది. అయితే నీకు నిద్ర పడుతుందన్నమాట అని చెప్పి గగన్ అంటాడు. ఓ బ్రహ్మాండంగా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకే ఉంది. మీరు ఏం ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశారో త్వరగా చెప్పి ఫోన్ పెట్టేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఒప్పేసుకో భూమి, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావని ఒప్పుకో అని గగన్ అంటూ ఉంటాడు. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అంతకు మించిన ఇంపార్టెంట్ విషయం ఏముంటుంది, I love you అని చెప్పి గగన్ ఫోన్లో భూమికి I love you చెప్తూ ఆ విషయం చెప్పాలని ఫోన్ చేశాను అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలో శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి భూమి ఫోన్ లాక్కొని గగన్ మాటలు వింటూ ఉంటాడు. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ భూమికి I love you చెప్పడం శరత్చంద్ర వినేసి గగన్పై పీకల వరకు కోపంతో ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.